హాయ్ ఫ్రెండ్స్, నా చిన్నప్పుడు ఫోటోలు అయితే నేనైతే ఇప్పుడైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదైతే నేను యాపిల్ కాయ తినే ఫోటో ఫ్రెండ్స్. ఇది మా తమ్ముడు ఫోటో ఫ్రెండ్స్. ఇదైతే ముత్యాలమ్మ ముత్యాలమ్మ టెంపుల్లో మా మమ్మీ ఎత్తుకునింది ఫ్రెండ్స్ నన్ను. ఇది మా అమ్మ, మా నాన్న, నేను ఫ్రెండ్స్. ఇది మా ఫ్యామిలీ మొత్తము ముత్యాలమ్మ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్. ఇది నేను మా నాన్న అంగట్లో కూర్చొని తీసుకున్న ఫోటో ఫ్రెండ్స్. ఇది నేను అప్పుడు ఇదైతే పెళ్ళికి అయితే నేనైతే ఇలా అయితే రెడీ అవ్వాను ఫ్రెండ్స్. అప్పుడు తీసిన ఫోటో ఫ్రెండ్స్. ఇది నేను మా తమ్ముడు ఫ్రెండ్స్. నా బర్త్డేకి మా తమ్ముడు పంచి చొక్కా వేసుకున్నాడు ఫ్రెండ్స్. ఇది కూడా దండం పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా ఫ్రెండ్స్ మామూలుగా తీసుకున్నప్పుడు. ఇది నేను దండం పెట్టుకున్న ఫోటో ఫ్రెండ్స్. ఇది వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో తీసుకున్న ఫోటో ఫ్రెండ్స్. ఇదైతే తిరుమలలో తీసుకున్న ఫోటో ఫ్రెండ్స్. మా నాన్న, నేను, మా అమ్మ, మా తమ్ముడు ఫ్రెండ్స్. ఇది మా తమ్ముడు బర్త్డేకి కేక్ ఫ్రెండ్స్. నేను మా తమ్ముడు. ఇది మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు తీసుకున్న ఫోటో ఫ్రెండ్స్. ఇదైతే మా తమ్ముడు మా అమ్మమ్మ వాళ్ళ ఊరి కాడ తీసుకున్న ఫోటో ఫ్రెండ్స్. ఇదైతే నా హ్యాపీ బర్త్డే కేక్ ఫ్రెండ్స్. ఇది మా మమ్మీ, నేను, మా తమ్ముడు ఫ్రెండ్స్. ఇది నా happy birthday friends, first happy birthday photo. మా నాన్న ముత్యాలమ్మ టెంపుల్ కాడ నన్ను ఎత్తుకున్న ఫోటో ఫ్రెండ్స్. ఇది ఇది నేను మా తమ్ముడు నా హ్యాపీ బర్త్డే రోజు దండం పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇది కూడా నా హ్యాపీ బర్త్డే ఫ్రెండ్స్. ఇది నాకు ఎంటికలు తీసినప్పుడు ఇలా అయితే చేశాడు ఫ్రెండ్స్.
దేవుడు ఫ్రెండ్స్. ఇది కూడా నా హ్యాపీ బర్త్డే ఫ్రెండ్స్. మా పదమ్మ మా పదనాయన. ఇది కూడా నేనే ఫ్రెండ్స్. ఇంటికి వెళ్ళి తీసే ముందు ఫ్రెండ్స్ ఇలా అయితే రెడీ అయ్యాను ఫ్రెండ్స్. ఇది నా హ్యాపీ బర్త్డే ఫ్రెండ్స్. మా నాన్న, నా ఫ్రెండ్ చరిత, ఇది నేను. ఇది నేను వాకర్లో అయితే ఉన్నప్పుడు ఫ్రెండ్స్. ఇవి కూడా నా హ్యాపీ బర్త్డే ఫ్రెండ్స్. ఇవి కూడా ఫ్రెండ్స్. అన్నీ నా హ్యాపీ బర్త్డే ఫ్రెండ్స్. ఇది మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. మా తాత, మా అమ్మమ్మ. ఇది నా కేక్ ఫ్రెండ్స్. నా happy birthday, first happy birthday cake friends. రెండు కేకులు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్. ఇవి కూడా కేక్లే ఫ్రెండ్స్. ఇది నా బర్త్డేకి వచ్చిన గిఫ్ట్ ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను ఈ ఫొటోస్లో చిన్న ఇవైతే నా చిన్నప్పుడు తీపి గుర్తు ఫ్రెండ్స్. ఈ ఫొటోస్లో నేను బాగుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.